హలో, గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు మనము సాంబార్ చేస్తున్నాం. సాంబారు పప్పు లేకుండా సాంబార్ చేస్తున్నాను. ఏ విధంగా చేద్దామో చూద్దాం, వచ్చేయండి. అప్పుడప్పుడు ఈ విధంగా చేసుకుంటే సాంబార్ టేస్ట్ మాత్రం వేరే లెవెలే. దానికి కావాల్సిన పదార్థాలు, మన దగ్గర గుమ్మడికాయ దొరుకుతుంది కదా, గుమ్మడికాయ తీసుకొని పొట్టుతో చేసుకుంటే పొట్టుతో కట్ చేసుకోవచ్చు, లేకపోతే పొట్టు తీసి ఈ విధంగా కట్ చేసుకోవాలి. అలానే ఆలుగడ్డలు కూడా పొట్టు శుభ్రంగా కడిగేసి మంచిగా ఈ పొట్టుతోటే ఆలుగడ్డలు సిద్ధం చేసుకోవాలి. దాని తర్వాత సాంబార్కి పప్పు లేకుండా అన్నాం కదా, ఇన్స్టెడ్ ఆఫ్ పప్పు మనం ఈ పదార్థాలన్నీ వేస్తామన్నమాట. దానికి కావాల్సినవి మినపప్పు, అలానే సినమన్, దాల్చిన చెక్క, ధనియాలు, ఆవాలు అండ్ మెంతులు, మిరియాలు, జీలకర్ర, శనగపప్పు, మనం పులుపుకి తగ్గట్టు చింతపండు, అట్లానే సగం కొబ్బరి చిప్ప. కొబ్బరిలో సగం, కొబ్బరికాయ కొడతాం కదా, దాంట్లో హాఫ్ మనం ఇది తీసుకున్నాము. సాంబార్కి మొత్తం ఎర్రకారం వేయకూడదు. కారానికి తగ్గ ఎండుమిరపకాయలు, కూసంత కరివేపాకు, అలానే కొంచెం ఇంగువ. ఎలా చేద్దామో చూద్దాం, వచ్చేయండి. రెడీగా ఉన్నారు కదా. ఇప్పుడు మనం ఏదైతే సాంబార్ చేస్తామో అది కడాయి తీసుకుందాము. అట్లనే మసాలాలు ఫ్రై చేసుకోవడానికి ఇలాంటి ప్యాన్ ఒకటి తీసుకుందాం. రెండు ఒక్కసారి ఆన్ చేసేసుకుందాం. ఆన్ చేసుకున్నాం, కొంచెం వేడవనిద్దాం. ఇది వేడైపోయింది. దీంట్లోకి ఇప్పుడు కొంచెం హాఫ్ లీటర్ నీళ్లు పోసుకుందాం. హాఫ్ లీటర్ నీళ్లు వేసేసుకొని మనము ఆలుగడ్డలు పొట్టుతో ఉండే ఆలుగడ్డలు చాలా బాగుంటుందండి ఈ సాంబార్ మాత్రము. ఒక్కసారి ట్రై చేస్తే మీకే తెలుస్తుంది. ఎప్పుడు ఇంట్లో కొబ్బరికాయ ఉందనుకోండి, పచ్చి కొబ్బరి, ఈ సాంబార్ చేసుకుందాం. అట్లానే గుమ్మడికాయ వేసేసి దీన్ని మంచిగా బాయిల్ అవ్వనిద్దాం. ఇది బాయిల్ అవుతూ ఉంటుంది. ఈ లోపల మనం ఇక్కడ ఫస్ట్ శనగపప్పు వేసుకుందాం. శనగపప్పు టైం ఎక్కువ తీసుకుంటుంది, సో అందుకోసం ఫస్ట్ శనగపప్పు వేసుకొని దోరగా వేయించుకుందాం. శనగపప్పు దోరగా వేయించుకుందాం. ఇది కొంచెం దూరం అయిందంటే మంచి అరోమా, దోరగా ఫ్రై అయిందంటే మంచి అరోమా తెలుస్తుంది.
ఇప్పుడే ఎండుమిరపకాయలు కూడా వేసుకుందాం. ఎండుమిరపకాయలు అట్లనే కరివేపాకు, ఎండుమిరపకాయలు కరివేపాకు కూడా వేసేసుకున్నానండి. కొంచెం మంచిగానే ఫ్రై అవుతున్నాయి. ఇప్పుడు దీంట్లోకి అన్నీ వేసేసుకోవచ్చు. ధనియాలు, మినపప్పు, సిన్నమన్, అలానే ఆ రెండు కొంచెం ఫ్రై అవ్వనిద్దాము. మెంతులు తొందరగా ఫ్రై అయిపోతాయి. తగినంత వేసుకున్నాం కాబట్టి ఏది వేస్ట్ చేయకుండా అన్ని దీంట్లో వేసేసుకుందాం. మంచి అరమా తెలుస్తుందండి సిన్నమన్ వేసా. తొందర ఫ్రై అయితేనే ఉంది, హైలో ఉంది. ఇప్పుడు మిరియాలు జీలకర్ర వేసుకుందాం. అవి కొంచెం చిటపటలాడంగానే కొబ్బరి వేసేసుకుందాం. కొబ్బరి మాత్రం దూరగా ఫ్రై వేయించుకోవాలండి. వీలుంటే మనము కొబ్బరి తురుముకోవచ్చు, లేదు అంటే సన్నగా కొబ్బరి ముక్కలు వేసేసుకొని మనము దీన్ని ఫ్రై చేసుకుందాం. దీన్ని ఎట్లా ఫ్రై అవ్వాలంటే మంచిగా దూరగా ఫ్రై అవ్వాలి, అప్పుడే దీనికి మంచి టేస్ట్ వస్తుంది. సాంబార్కి ఎక్సలెంట్ టేస్ట్ వస్తుంది. ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, అదిరిపోయే సాంబార్ మీ ముందు. ఆవాలు మాడకూడదు, లాస్ట్కి వేద్దాము. కొంచెం సేపట్లో మెంతులు వేసేసుకుందాము. మెంతులు వేగడానికి కొంచెం టైం పడుతుంది. చూసారు కదా, మసాలా అంతా ఈ విధంగా మనము ఫ్రై చేసుకోవాలి. ఘాటు బాగున్న ఎండుమిరపకాయలు ఆ కారం సరిపోతుంది. ఆ కారం సరిపోదు అనుకున్న వాళ్ళు ఇంకొంచెం ఎండుమిరపకాయలు వేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఉత్త మెంతులు వేస్తాను, కొంచెం మిక్స్ అయిపోయినాయి. ఉత్త మెంతులు వేసుకున్నాను. ఇది ఆల్రెడీ బాయిల్డ్కి వచ్చేసింది. మంచి అరమా ఇస్తుందండి. ఇప్పుడు ఆవాలు వేసేసుకుంటాం. అయిపోయినట్టే స్టవ్ కట్టేస్తాను. ఆ వేడికి ఆవాలు ఫ్రై అయిపోతాయి. మంచి అరోమా తెలుస్తుందండి. ఇంకా ఇంగువ వేయాలి మనము. ఒక్కసారి కట్టేసుకొని మనకు సాంబార్కి తగ్గట్టు చింతపండు, ఓ నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, అలానే ఇంగువ కూడా వేసుకుందాం. ఇంగువ చూపిస్తున్నా చూడండి, ఇంత పడుతుంది సాంబార్ కదా, ఇంత పడుతుంది. అందులో మన సాంబార్ కాదండోయ్, కర్ణాటక స్టైలు సాంబార్ ఇది. నేను చిన్నప్పుడు ఒక ఆంటీ దగ్గర తిన్నాను, నేను రెగ్యులర్గా చేస్తూ ఉంటా. ఫస్ట్ ఆవిడ దగ్గర చూశాను, ఇంకా నేను రెగ్యులర్గా కొబ్బరి ఉంటే మాత్రం ఇదే విధంగా సాంబార్ చేస్తా. స్టవ్ కట్టేసుకున్నాను. ఇది కొంచెం చల్లగైనాక గ్రైండ్ చేసుకుందాం. ఈ లోపల ఇవి కూడా మంచిగా బాయిల్ అవుతున్నాయి, చూసారు కదా, బాయిల్ అవుతున్నాయి. ఇంకొంతసేపు ఉండాలి. ఈ లోపల మనము ఈ సాంబార్ కావాల్సిన మిశ్రమము గ్రైండ్ చేసుకుందాం. మంచిగా దోరగా ఫ్రై అయింది. ఇప్పుడు దీంట్లో కొంచెం పసుపు వేసుకొని గ్రైండ్ చేసుకుందాం. కొంచెం మళ్ళీ పోపులో కొంచెం వేసుకోవచ్చు. గ్రైండ్ చేసుకొని వస్తాం. మిక్సీ చేసేసాము. మెత్తగా మంచిగా మిక్సీ పెట్టేసుకోవాలి. మిక్సీ కూడా ఇట్లా అంటే తగలకూడదు, అంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ లోపల ఇది ఉడికిందో లేదో చూస్తాము ఇంకోసారి. ముక్క ఉడికింది. ఇప్పుడు మసాలాలు దాంట్లో వేసేసుకుందాం. సాంబార్లోకి ముక్కలు ఇట్లా పెద్దగా ఉంటేనే బాగుంటుందండి. ఈ వెరైటీగా మంచిగా ఉడికిపోయింది. ఈ మసాలాలు కూడా మంచిగా సాఫ్ట్గా గ్రైండ్ చేసుకున్నాం. చూసారు కదా, ఏమీ లేదు, మంచి సాఫ్ట్ ఉంది. దీంట్లో కొంచెం నీళ్ళు వేసుకుందాము. సరే, దీంట్లో మంచిగా నీళ్లు పోసుకొని మనకు కావాల్సినంత నీళ్లు పోసుకొని దీంట్లో వేసేసుకుందాం.
వేసి ఒక్కసారి మంచిగా కలియపెడదాం. ఇంకా కొంచెం నీళ్లు పడతాయి, వేసుకుందాము. చూసారా, సాంబార్ లెక్క ఉంది కదా. సాంబార్ పప్పు ఉడకపెట్టే పని లేకుండా అప్పుడప్పుడు ఈ విధంగా సాంబార్ చేసుకుంటే చాలా బాగుంటుంది, టేస్ట్ ఉంటుంది. ఒక్కసారి చూస్తే మాత్రం ఎప్పుడు చేసుకోవాలనుకుంటారు. కొంచెం కొంచెము ఉడికిన తర్వాత మరీ దగ్గరకు అయిపోతుంది కాబట్టి చూసారు కదా, కొంచెం వేద్దాం, కొంచెం నీళ్ళు వేద్దాం. ఇప్పుడు మంచిగా ఉడుకు రానిద్దాము. ఆ ఉడుకు అంటే నాలుగు ఇళ్ళకి తెలిసిపోతుంది వీళ్ళ ఇంట్లో సాంబార్ చేస్తున్నారా అని, అంత మంచి అరమా వస్తుంది. అప్పటి వరకు వెయిట్ చేద్దాం. దీంట్లో మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చి ఉప్పు. ఇంకా మనం ఉప్పు వేయలేదు, ఇప్పుడు వేసుకుందాం. ఉప్పు ఎవరికి ఇష్టానుసారం వాళ్ళు వేసుకుందాం. మా ఇంట్లో కొంచెము ఉప్పు తక్కువే వేస్తున్నాను ఈరోజు. కావాలన్నోళ్ళు పైనుంచి కొంచెం వేసుకోవచ్చు. లైట్గా ఉప్పు వేసుకుందాం, తగినంత ఉప్పు వేసి వెయిట్ చేద్దాం. ఇది బాయిల్ వచ్చేంత వరకు చూసారా, మంచి బాయిల్ అవుతుంది. ఇంకా ఇంకొక 10 నిమిషాలు మాత్రం ఇట్లనే బాయిల్ అవ్వాలి. దాని తర్వాత దీంట్లో పోపు వేసుకుందాం. ఒక్కసారి ఉప్పు సరిపోయిందో లేదో చూసుకుందాం. సూపర్, కొంచెం తక్కువ ఉంది ఉప్పు, కానీ it's okay. కావాలన్న వాళ్ళు పైన చేసుకోవచ్చు. ఘాటు, ఎందుకంటే దీంట్లో ఎండుమిరపకాయల ఘాటు ఉంది, అట్లానే మిరియాల ఘాటు కూడా ఉంది కాబట్టి మనకు ఆ కారం సరిపోతుంది. సాంబారు చిక్కబడిపోయిందండి. ఇప్పుడు దీన్ని పోపు పెట్టేసుకుందాం. పోపులో ఏమీ అవసరం లేదు, ఆవాలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు తప్ప ఏమి వేయాల్సిన అవసరం లేదు. కొంచెం నూనె వేసుకుంటే సరిపోతుంది. ఇట్లా ఫ్రై చేసుకున్నా కదా, మసాలా ఫ్రై చేసుకున్న ఆ ప్యాన్ పెట్టి దాంట్లోకి నూనె వేసుకుందాం. నూనె సరిపోతుంది, కావాలనుకుంటే ఇంకొక హాఫ్ వేయకపోయినా పర్వాలేదు, సరిపోయానండి. ఆల్రెడీ పసుపు వేసాం, కొంచెం వేసుకుంటే వేసుకోవచ్చు, లేదు అనుకుంటే వీటితో సరిపోతుంది. కరివేపాకు కొంచెం మనం ఫ్రెష్ అది కొంచెం ఎక్కువ తీసుకోండి. కారం సరిపోయింది, అందుకోసం 3 ఎండుమిరపకాయలు, ఆవాలు. ఇది వేడైనంత వరకు వెయిట్ చేద్దాం. వేడి అయిపోయిందండి. ఇప్పుడు దీంట్లోకి ఆవాలు, అలానే ఎండుమిరపకాయలు, కరివేపాకు. చిటికెడు పసుపు వేసుకుందాం.
కొంచెం నూనె అంతా ఇటువైపు వస్తే మంచిగా ఫ్రై అవుతుంది. ఇప్పుడు దీన్ని సాంబార్లో వేసుకుందాం. చూసారు కదా, సాంబార్ మళ్ళీ ఒక్కసారి పొయ్యి మీద పెట్టేసుకొని మనము ఇది వేసేసుకుందాం. కరివేపాకు ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. ఒక్కసారి మొత్తం వచ్చేస్తుంది. అంతేనండి, సాంబార్ రెడీ. మన పప్పు లేకుండా సాంబార్ రెడీ. నచ్చితే మాత్రం కామెంట్ చేయండి. అండి సాంబారు ఇట్లా మనం డిష్ అవుట్ చేసేసుకుందాం. పప్పు లేకుండా సాంబారు చూసారు కదా, ఎంత చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా ఒక్కసారి ట్రై చేయండి.